రాజకీయం అంటేనే విమర్శలు, ప్రతి విమర్శలు. అటువంటి రాజకీయాల్లో వేలు పెట్టి సినిమా వాళ్ళు కక్కలేక మింగలేక చస్తా ఉన్నారు. నిన్న దిల్ రాజు గారి స్టేట్మెంట్ ఏంటిది? కేటీఆర్ గారిని ఉద్దేశిస్తూ ఒక మాట అన్నాడు. దయచేసి సినిమా పరిశ్రమని రాజకీయాలకు వాడుకోవద్దు, సినిమా పరిశ్రమ పైన రాజకీయ దాడులు ప్రతి దాడులు చేయవద్దు, సినిమా పరిశ్రమ లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తూ ఉంది, సినిమా పరిశ్రమని రాజకీయాలకు అసలు వేలు పెట్టనివ్వద్దు అని చెప్పి దిల్ రాజు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ మొక్క మీరు ఎప్పుడు చెప్పాలో తెలుసా సారు? రిపబ్లిక్ ఆడియో ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు చూడండి, మీరు రెడ్డి మీరు రెడ్డి తేల్చుకోండి ఐదని అన్నారు చూడండి. ఆ రోజు మాట్లాడాలి. ఇప్పుడు మాట్లాడే ఉపయోగం ఏముంది? ఇంత జరిగాక కూడా ఇంకా రాజకీయాల్ని సినిమాల్ని కలిపిన మీ విజ్ఞత ఇంకో పాయింట్ ఎత్తి చూపుతున్నా వినండి. నిన్నగా మొన్న అదేదో ఒక సినిమా మీ ఈ మధ్య ప్రొడ్యూస్ చేసినటువంటి సినిమా, ఆ సినిమా ట్రైలరు టీజరు లేకపోతే ఆ సినిమా డైరెక్టర్ అంటే ఇష్టం కాబట్టి సినిమా చూస్తున్నాము అని అనుకోవద్దు. డైరెక్టర్ మీద పిచ్చి కూడా వదిలేసాం ఎప్పుడైతే ఈ సినిమా వరకు ఆ డైరెక్టర్కి ఎగ్జామ్షన్. శంకర్ గారి సినిమాని రెగ్యులర్గా తెగ చూసేవాళ్ళం మేము, ఆయన పిచ్చ ఫ్యాన్ నేను. మీరు చేసిన పనికి మాల పనికి శంకర్ గారి సినిమాకు కూడా మేము దూరం అయ్యాం. ఎంత బాధపడుతున్నాం, శంకర్ గారి హార్డ్ కోర్ ఫ్యాన్స్ మేము, ఏం చేస్తాం. ఇక ఆ సినిమా ఫంక్షన్లో ఈ మధ్య రీల్ ఒకటి వైరల్ అయింది. అదేంటంటే, ఒక పార్టీ జెండాలు మీరు సిద్ధం చేయండి, అంటే జనసేన జెండాలు మీరు సిద్ధం చేయండి, డిప్యూటీ సీఎం గారిని చీఫ్ గెస్ట్గా పిలుద్దాం ఐదని మీరు మాట్లాడారు. ఇంకా రాజకీయాలు సినిమాలు ముందు మీరేగా కలిపింది దిల్ రాజు గారు. అంటే మీ వ్యక్తిగతంగా మీరు ఎటు తిప్పితే అటు మాట మారుస్తారు ఇప్పటికైనా కానీ. ఉదాహరణకు మీ సినిమా ఇండస్ట్రీలోనే రాజకీయాలు వద్దు, రాజకీయాలు ప్రతిదాడులు వద్దు ఐదని మాట్లాడుతూ ఉన్నారా? ఎంతమంది పార్టీ జెండా కప్పుకొని ఒక పార్టీ ఐడియాలజీని సపోర్ట్ చేశారు? నిజం చెప్పాలనుకుంటే రాజకీయాల్ని భ్రష్టు పట్టిస్తుంది మీరే, సినిమాల్ని భ్రష్టు పట్టిస్తుంది మీరే. వాస్తవం. ఒక పార్టీ ఐడియాలజీ మీకు నచ్చిందనుకో, కమాన్, ఆ పార్టీ జెండా కప్పుకోండి, జనాల్లోకి ప్రచారం చేయండి, తప్పే ఉంది. అట్లా కాదు, ఒక పార్టీ ఐడియాలజీ నచ్చినా నచ్చకపోయినా ఒక పార్టీని విమర్శించాలనే దూరంతో ఒక వ్యక్తితోటి వ్యక్తిగత అవసరాలు ఎక్కువ ఉంటాయని చెప్పి, లేకపోతే ఒక పిచ్చితోటి ఇంకొకరిని బండబూతులు తిడుతూ నీచమైన కామెంట్స్ చేసుకుంటూ ఎక్కడ లేని సందర్భానుసారం కూడా, అంటే అసలు ఈ సందర్భంలో ఇది మాట్లాడొచ్చు అనే ఉద్దేశంలో కూడా లేకుండా దేని దానికి ఇంటర్వ్యూకి వెళ్ళినా ఒక పార్టీని తిట్టడం, 10 మందిలోకి వెళ్ళినా ఒక పార్టీని తిట్టడం, జనాలు ఎక్కడ గుమ్ముకున్నా ఒక వ్యక్తిని ఒక పార్టీని తిట్టడం, ఇది మీరు చేసిన నీచమైన సంస్కృతి మీ సినిమా వాళ్ళు. కేవలం మీ సినిమా వాళ్ళు చేసుకున్న తప్పిదమే మీకు ఇప్పుడు ఆడియన్స్ అనేవాళ్ళు దూరం అయ్యారు. వాస్తవం.
ఎంత దూరం అయ్యారంటే ఎంత పెద్ద సినిమా మీద హిట్ అయినా కానీ డబ్బులు అనేవి మీకు రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఒక సెక్షన్ ఆఫ్ అనేది సినిమా అనేది మీకు దూరం అయింది. మీరు గ్రహించారో లేరు, ఆ సినిమా మనం ఏం చూస్తాం లేరా అనేది తయారైపోయారు. ఆ హిట్ బొమ్మ అయితే నలుగురు ఐదుగురు ఒకేసారి మళ్ళీ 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 వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువైతే చూసుకుంటా పోతారు. ఇది వాస్తవం నేను చెప్పేది. ఇంకోటి, ఈ సినీ పరిశ్రమ తెలంగాణలో అభివృద్ధి చెందాలి ఐదని కోరుకుంటా ఉన్నారు. ఓకే ఫైన్, మీరు ఇప్పుడు అక్కడ చైర్మన్గా ఉన్నారు ఆ డిపార్ట్మెంట్కి, మీ రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకోవడం తప్పులేదు. అట్లాగే మా రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, లక్షలాది మందికి ఉపాధి కల్పించే సినీ పరిశ్రమ పైన కుట్ర, సినీ పరిశ్రమ మీద మీరు చేసేది చాలా సున్నితమైంది మాది ఐదన్నారు. ఆ పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు, లేకపోతే వాళ్ళ ఎవరైతే చిరంజీవి గారు, వీళ్ళందరూ మీ పార్టీ ఇక్కడ గెలిచిందని సంబరాలు చేసుకునే లోపు ఆంధ్రప్రదేశ్లో ఉపాధి కల్పించే ఆలోచన కూడా చేయండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉపాధి కల్పించాలన్న ఆలోచనతోటి 20% 30% షూటింగ్లను చేయండి అన్న అని బతిమలాడాడు. అది కూడా మీరు చేయలే, అది కూడా మీరు చేయలే. కనీసం ఇప్పుడు మీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కనీసం ఇక్కడ సినిమాలు అనేది తీసి 10 మందికి ఉపాధి అన్న కల్పించండి, మీ చేతిలో పనే కాబట్టి. అది కూడా చేస్తారో చేయరో అది మీ విఘ్నత, అది మీ విఘ్నత. ఇంకోటి దిల్ రాజు గారు, దయచేసి సినిమాలు రాజకీయాలు కలిపింది మీరు, అనుభవించాల్సింది మీరు, అనుభవించాల్సింది మీరు. ఈ దేశంలో పెద్ద పెద్ద కంపెనీలకి పెద్ద పెద్ద మునగాళ్ళు చేతకాక బహిరంగంగా బయటకు వచ్చి ఒక పార్టీ ఐడియాలజీని ముసుగు దొంగల్లాగా ముసుగేసుకొని వచ్చి సపోర్ట్ చేయలేక, అంబానీ గారికి చేతకాక, ఆదాని గారికి చేతకాక, అందరిలాగే మీరు కూడా వెనక నుంచి ఏదైనా కానీ అందరితో జాగ్రత్తగా సఖ్యతగా ఉండండి, తప్పులేదు. పరిశ్రమకి ఏ ప్రభుత్వం వచ్చినా సహకరించాలి, అందరు సపోర్ట్ కావాలని ఇప్పుడు మాట్లాడతారు. మరి పెద్ద పెద్ద వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు అయినా వ్యాపారాలు చేయాలనుకునే వాళ్ళు ఆలోచన చేయండి. ఒక పార్టీ కండవ కప్పుకొని చేయండి, ఒక ఐడియాలజీ ఏదైనా చేయాలన్నా లేకపోతే ఇంకోటి ఇంకోటి, కానీ ముసుగు దొంగలాగా చేయొద్దు. దయచేసి ఇక్కడైనా మారతారని నేను ఆశిస్తా ఉన్నా.